ప్రభువానికి స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు నాయన. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రాలు, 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 స్తోత్రాలు. మాతో ఉన్న దేవా, మాలో ఉన్న దేవానికి స్తోత్రాలు. ఏసయ్యా మీకు స్తోత్రాలు. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం తండ్రి. మాతో ఉన్న దేవా నాయన, ఇదిగో తండ్రి మాతో మాట్లాడే ఏసయ్యా, ఏసయ్యా మాతో మాట్లాడు తండ్రి, ఏసయ్యా మాతో మాట్లాడే ఏసయ్యా, యేసు ప్రభువా మాతో మాట్లాడిన ఆయన మీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
అవునైనా. అవును తండ్రి.
ఘనత మహిమ ప్రభావాలు నీకే చెల్లిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
లూకా సువార్త 4వ అధ్యాయము 18వ వచనము. ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్తను ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను. ప్రభు అయిన యేసు మనకి వివరిస్తున్న ఈ వాక్య భాగం ఏమిటంటే, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్తను ప్రకటించాలి. ఎవరు బీదివారు? అందరూ పాపం చేసి చెడి ఉన్నారు, ఏ ఒక్కరూ నీతిమంతులు లేరని ప్రభు వాక్యం చెప్తుంది. బీదవారు ఎవరు? ఎడారి హృదయం కలిగి పాపిష్టి లోకంలో ప్రతి ఒక్కళ్ళు అన్ని జనులకి జీవార్థమైన మారు మనసు ఇచ్చాడని దేవుడు చెప్తున్నాడు. అన్ని జనుల కోసం నేను సృష్టింపబడ్డాను, నన్ను నా దేవుడు ఎన్నుకున్నాడు, అన్ని జనులకి సువార్తను ప్రకటించడానికి నన్ను నిర్మించుకున్నాడు, నేను అన్ని జనుల కోసం సువార్తను ప్రకటించడానికి నన్ను ఎన్నుకున్నాడని పౌలు చెప్తున్నాడు. ఇప్పుడు ప్రభు ఆత్మ నా మీదకి వచ్చినది బీదలకు సువార్తను ప్రకటించాలని, చెరలో ఉన్న వారిని విడిపించాలని. చెరలో ఎవరున్నారు? బందీగా ఉన్నారు, బానిసలుగా ఉన్నారు, సైతానికి అపవాదికి బానిసలుగా అయిపోయారు. బానిసలు అయిపోయి వారు చెప్పిందల్లా చేసుకుంటూ పాపంలో జీవిస్తున్నారు, పాపంలోనే ఉంటున్నారు. పాపంలో పట్టుబడి కట్లతో, అపవాది కట్లతో బంధింపబడి ఉన్నారు. ఇంత బంధకాలతో అయోమయం స్థితిలో నరకానికి వెళ్ళిపోతున్నారు. నా కుమారుడా యేసుక్రీస్తు కృపయందు బలవంతుడు కమ్మని పౌలు చెప్తున్నాడు. అయినప్పటికీ ఎవరు పట్టించుకుంటున్నారు? ఈరోజు ఎన్ని కష్టాల్లో, ఎన్ని నష్టాల్లో, జీవిత ప్రయాణంలో జేబులో చూస్తే చిల్లిగవ్వలేదు, రోజు బంధకాల్లో, ఆయా వారి వారి బంధకాల్లో ఉంటున్నారు. సువార్తను వింటున్నారా? వింటలేదు. వాక్యం వింటున్నారా? వింటలేదు. వాక్యాన్ని వినడానికి ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ మరలా వారి వారి మురికి జీవితంలోనే ముందుకు సాగుతున్నారు. వారి వారి మురికి జీవితంలో ముందుకు సాగుతున్న సాతానికి అపవాదికి కట్లు బంధకాల్లో ఉన్నారు. చెరలో నుంచి విడుదల పొందండి. యెషయా గ్రంథంలో నీకు వెలుగు వచ్చింది, లెమ్ము తేజరెల్లుము. నీకు వెలుగు వచ్చింది, లేవు.
యెహోవా మహిమ నీ మీద ఉదయించునని దేవుడు చెప్తున్నాడు. అన్ని జనులకు జీవార్థమైన మారు మనసు ఇచ్చానని చెప్తున్నాడు. కానీ సువార్త వినాలి, వినాలంటే చెప్పాలి. చెప్పేవాడు ముందుకెళ్ళాలి. చెప్పేవాడు ముందుకెళ్తేనే వినేవాడు ముందుకు వస్తాడు. ఏదో సమయంలో ఏదో రకంగా, ఏదో మీడియా ద్వారా, లేకపోతే వాక్యం ద్వారా ఏదో రకంగా వింటారు. విని విశ్వసిస్తారు. విని విశ్వసించి దేవుని కుమారుడని జీవం పొందుకుంటారు. అపవాది కట్టు నుంచి విడిపించబడతారు. ఇదే చెప్తుంది వాక్యం. ఏం చెప్తుంది చూడండి. ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్తను ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను, చెరలోనున్న వారికి విడుదల, గుడ్డివారి చూపు కలుగుటకు, నలిగిన వారికి విడిపించుటకును దేవుడు నన్ను పిలిచి ఉన్నాడు. దేవుడు నన్ను పిలిచి ఉన్నాడు. బీదలకు సువార్త ప్రకటించాలి, బీదలకు సువార్తను ప్రకటించాలని. బంధింపబడి ఉన్నారు, చెరలో ఉన్నారు. దుర్మార్గులు కట్లు విప్పుటకును, ప్రతి కాడి మానుమేకులు తెంచుటకును, ప్రతి కాడిని విరగొట్టుటకును యెహోవా నన్ను అభిషేకించెనని భక్తుడు చెప్తున్నాడు. దుర్మార్గులు కట్లు విప్పడానికి. యెహెజ్కేలు గ్రంథంలో అయితే పాపంలో జీవించాలని నేను అనుకోను. పాపంలో ఎందుకు జీవిస్తున్నారు? పాపంలో జీవించాలని మీరు ఎందుకు అనుకుంటున్నారు? ఒక మనిషి మెత్తని హృదయంతో దేవుని సన్నిధిలో పాపాలు ఒప్పుకుంటే నేను క్షమిస్తాను, రక్తం కార్చాను, నేను యేసుక్రీస్తు రక్తం ధారాళంగా కార్చి నీ పాపాలు కడగడానికి నేను సిద్ధంగా ఉన్నానని యెహెజ్కేలు భక్తుడు చెప్తున్నాడు. ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్తను ప్రకటించి యెహోవా నన్ను అభిషేకించెను. యెహోవా నన్ను అభిషేకించెను. యెహోవా యేసుక్రీస్తు నన్ను అభిషేకించింది అందరికీ మారు మనసు కావాలని, అందరూ అంతటా మారు మనసు పొందాలని, అందరూ అంతటా బాప్తిసం పొందాలని, అందరూ అంతటా వాక్యం వినాలని, అందరూ అంతటా జీవార్థమైన మారు మనసు, అన్యజనులకి జీవార్థమైన మారు మనసు ఉంది కదా, అది అందరికీ అందాలని దేవుడు తన హృదయంతో మనకి చెప్తున్నాడు. ఇదిగో నేడే ఈ వాక్యము ఆయన గంధము చుట్టి పరిచారకునికి ఇచ్చి కూర్చుండి మందిరంలోనున్న వారందరూ తేరి చూచుండగా, నేడు మీ వినికిడిలో ఈ లేఖనము నెరవేరింది. నేడు లేఖనము నెరవేరిందని చెప్తున్నాడు. అంతే, ముద్రేసి పంపించేసాడు అంతే.
రిలీజ్ అయిపోయింది. ఎవరు ముందుకు వస్తారు? మీ తలంపులు ఎవరు మార్చుకుంటారు? మీ సరిహద్దులు ఎవరు మార్చుకుంటారు? పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. మాతో ఉన్న దేవ, మాలో ఉన్న దేవ, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు. మా సరిహద్దులు విశాలపరచవే, మాతో ఉన్నవయ్య, మాలో ఉన్నవయ్య, మీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు నీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.